మనం శివుణ్ణి నిరంతరం మనస్సులో స్మరిస్తే కలిగే ప్రయోజనం ఏమిటంటే మనతోనే ఆయన ఉంటాడు ఆ మాట మనకి భాగవతంలో శ్రీకృష్ణుడు చెబుతాడు కృష్ణుడు వేరు శివుడు వేరు రాముడు వేరు అమ్మవారు వేరు అనుకోకుండా పొరపాటు అవన్నీ ఒకే దేవత రూపాలు ఒకే పరమాత్మను మనం అనేక రకాలుగా ఆరాధిస్తున్నాం తప్ప ఒక్కడే పరమాత్మ ఏకంసత్ విప్రా బహుధా వదంతి అని మనకి బాగా తెలుసు ఒక్కడే పరమాత్మను తెలుసు ఆ పరమాత్మను వివిధ రూపాల్లో ఆరాధిస్తాం అంచేత కృష్ణుడు మాట వేరు శివుడు మాట వేరు కదా కృష్ణుడు ఏమంటాడంటే భాగవతంలో ఏకాదశి అధ్యాయంలో ఉద్ధవుడికి ఉపదేశం చేస్తూ మూడు మాటలు చెబుతున్నాను గుర్తుపెట్టుకోవయ్యా ఒకటి నా గురించి ఎవడైనా పది మందిలో చెబితే నేను వాడి గురించి దేవలోకంలో చెబుతాను అన్నాడు ఎవరు ఏం చేయించాలన్నా ఈశ్వర అనుగ్రహం లేకుండా చేయించలేరు అందులో సందేహం వెళ్ళేది అందుకని ఆ పట్టుకునే ఏదోదో ఈశ్వరుడు కాళ్ళు పట్టుకుంటే అయిపోయేదానికి మధ్యలో క్షణమాత్ర జీవితం కలిగినటువంటి మానవుల కాళ్ళు పట్టుకుంటే మనకొచ్చేది ఏమిటి ఇది ఆలోచన రావాలి మనిషికి మనకి ఏదైనా అవసరమైనా లేదా కష్టం వచ్చినా మనం ఏం చేస్తామంటే ఊళ్ళో కాళ్ళు పట్టుకుందామో అని ఆలోచిస్తాం మనం ఏమో తీరా కాళ్ళు పట్టుకుని చేసినా ఫలితం ఉండాలి కదా ఆ పట్టుకునేది ఈ ఊరికి కాదు ఈ దేశానికి కాదు అనంతకోటి బ్రహ్మాండాలన్నిటికీ అధినాథుడైనటువంటి మీ పరమేశ్వరుని యొక్క పాదాలు పట్టుకుంటే మంచిది కదా పట్టుకునేది ఏదో ఆ కోరిక ఉన్నప్పుడు పెద్ద కోరికే పెద్ద ప్రయత్నం చేద్దామండి అల్ప ప్రయత్నం ఎందుకు అలా చేస్తే కలిగే ప్రయోజనం ఏమిటంటే మూడు మాటలు చెబుతున్నాను గుర్తుపెట్టుకో ఉద్ధవా ఒకటి నా గురించి ఎవడు పది మందిలో చెబుతాడో వాడి గురించి నేను దేవలోకంలో చెబుతా అన్నాడు రెండవది నా పేరు మీద ఎవరైనా ఒక పది రూపాయలు ఇస్తే వాడికి దానికి పది రెట్లు ఇస్తాను నేను అన్నాడు మూడవ మాట చాలా ముఖ్యమైన మాట చెప్పాడు ఎవరైనా నన్ను మనస్సులో స్మరిస్తూ ఉంటే మరో దారి లేదు ఉద్ధవా నేను అతను ఉన్న చోటే ఉంటాను అన్నాడు ఖచ్చితంగా శివస్మరణ అంత గొప్పది భగవత్ స్మరణ అంత గొప్పది అందుకే కవి ఏమంటున్నాడు అంటే తలవగా తలవగా తలవం సవేమయ్య సురగంగలో మేము శిరసు మనం నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని మన మనసులో స్మరిస్తూ ఉంటే ఆయన తల వంచి మన దగ్గరికి వస్తాడు మన అనుగ్రహించడం కోసం ఎందుకంటే అంతటి దేవుడు గర్భగుడు దాటి రావాలంటే తల వంచాలిగా తప్పదుగా గర్భగుడు గుమ్మం చిన్నదిగా ఉంటుంది ఎందుకంటే ఎంత పెద్ద మనిషి ఆరు రడుగుల పొడుగైన వాడు వచ్చినా గర్భగుడి దగ్గర తల వంచాల్సిందే అందుకని తల ఉంచి మన కోసం వస్తాడు ఆయన తల ఉంచితే ఏమిటో తెలుసా సురగంగలో మేము శిర ముంప ఆయన నెత్తి మీద ఉండే గంగ కాస్త కింద పడుతుంది ఆ గంగా ప్రవాహంలో మనం స్నానం చేస్తాం కటాక్షం అంటే ఇది గంగా ప్రవాహంలో స్నానం చేయడం అంటే మనస్సును చాలా పవిత్రంగా చేసుకోవడం అంతకంటే కావలసింది ఏమిటి మామూలు నీళ్లలో స్నానం చేస్తేనే ఇవాళ శుభ్రంగా తలారా స్నానం చేశామండి అంటూ ఉంటాం కదా అదే గంగా ప్రవాహంలో చేయడం అనేది ఎంత పుణ్యం ఎంత అవకాశం అందరికీ వస్తుందా అందుకని శివభక్తి కనుక మనం కలిగి ఉంటే శూడు నెత్తి మీదే గంగ ఉంది కాబట్టి ఆవిడ ఖచ్చితంగా మన అనుగ్రహించి తీరుతుంది